మన కుటుంబాలు కష్టపడతాయి. మన తల్లిదండ్రులు పైసా పైసా కూడబెడతారు. మన తాతలు భూములు అమ్ముకున్నారు. కానీ గమనించారా, ప్రతి తరం మళ్ళీ అదే స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఎందుకు నిలబడిపోతుంది? మీరు ఎంత వేగంగా పరిగెత్తినా గమ్యం ఎందుకు దూరంగా వెళ్తూనే ఉంటుంది? వినడానికి చేదుగా ఉన్నా ఇది నిజం. ఇది మీ తప్పు కాదు. ఇది చరిత్రలో వందలేళ్లుగా ఆడుతున్న ఒక రిగ్డ్ గేమ్. మీరు మిడిల్ క్లాస్గా ఉండిపోవటం అనేది మీ వైఫల్యం కాదు, అదొక సిస్టమ్ రిక్వైర్మెంట్. సిస్టమ్ నడవాలంటే మీరు మిడిల్ క్లాస్గానే ఉండాలి. వీడియోని చివరిదాకా చూడండి, ఎందుకంటే ఈ 10 నిమిషాలు మీ వచ్చే 10 ఏళ్ల భవిష్యత్తుని మార్చగలవు. మన మూలాల్లోకి వెళ్దాం. 200 సంవత్సరాల క్రితం డబ్బు అంటే నమ్మకం కాదు, విలువ. బంగారం, వెండి, భూమి. అది రాజు దగ్గరున్నా పేదవాడి దగ్గరున్నా దాని విలువ మారేది కాదు. కానీ ఒకరోజు రూల్స్ మార్చారు. విలువను తీసేసి పేపర్ ఇచ్చారు. అక్కడే అసలు మోసం మొదలైంది. గవర్నమెంట్ దగ్గర మిషన్ ఉంది, వాళ్ళు ఎన్నైనా ముద్రించుకోగలరు. కానీ సామాన్యుడు అతను తన సమయాన్ని నమ్ముకుని ఆ కాగితాన్ని సంపాదించాలి. అంటే ప్రభుత్వం గాలిని సృష్టిస్తోంది, మనం జీవితాన్ని ఖర్చు పెడుతున్నాం. ఈ రేస్లో మనం ఎప్పటికీ గెలవలేం. బ్యాంకులు వచ్చాయి, లోన్లు వచ్చాయి, మీరు కష్టపడండి, దాచుకోండి, మీరు సేఫ్ అని చెప్పారు. కానీ ఇక్కడే the క్యాంటలాన్ ఎఫెక్ట్ అనే ఒక సీక్రెట్ ఉంది. కొత్తగా ముద్రించిన డబ్బు ఎవరికి వెళ్తుంది? మొదట ప్రభుత్వానికి, తర్వాత పెద్ద కార్పొరేట్స్కి, తర్వాత బ్యాంకులకి. వీళ్ళందరూ ఆ డబ్బును వాడుకున్న తర్వాత చివరగా ధరలు పెరిగాక అది మీ చేతికి వస్తుంది. దీన్నే మనం inflation అంటాం. కానీ నిజానికి అది inflation కాదు, అది మీ మీద వేసిన కనబడని పన్ను, ఇన్విజిబుల్ ట్యాక్స్. మీరు బ్యాంక్లో దాచుకున్న 1,00,000 రూపాయలు సంఖ్యపరంగా అలాగే ఉంటాయి, కానీ వాటి పవర్ రోజు రోజుకి చచ్చిపోతుంది. మీరు ముందుకు వెళ్తున్నాం అనుకుంటారు, కానీ మీరు నిలబడిన నేల వెనక్కి కదులుతుంది. చరిత్రలో ఏ సంక్షోభం తీసుకున్నా ప్యాటర్న్ ఒకటే. 2008లో బ్యాంకులు తప్పు చేసాయి. నష్టపోయింది ఎవరు? సామాన్యుడు, ట్యాక్స్ పేయర్. 2020లో లాక్డౌన్ వచ్చింది. లాభపడింది ఎవరు? Online giants, Amazon, Google, pharma companies. నష్టపోయింది ఎవరు? చిన్న వ్యాపారి, ప్రైవేట్ ఉద్యోగి, రోజువారీ కూలీ. రోడ్డు మీద నడిచిన వలస కూలీ నుండి జాబ్ పోయిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ దాకా అందరు నలిగిపోయారు. దీన్ని ఎకనామిక్స్లో wealth transfer అంటారు. ప్రతి సంక్షోభం సంపదను వీక్ హ్యాండ్స్ నుండి స్ట్రాంగ్ హ్యాండ్స్కి బదిలీ చేసే ఒక మెషీన్. సామాన్యుడు భయపడి అమ్ముతాడు, కానీ బిలియనీర్స్ ఆశగా కొంటారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది డిజైన్. పూర్వం బానిసలకి సంకెళ్ళుండేవి. ఈరోజు మిడిల్ క్లాస్కి ఈఎంఐలున్నాయి. జాబ్ పోతుందేమో అనే భయం, పిల్లల ఫీజులు కట్టలేమేమో అనే ఆందోళన, హెల్త్ బాగోకపోతే ఆస్తి పోతుందేమో అనే టెన్షన్. ఇప్పుడు కొత్తగా ఏఐ మరియు ఆటోమేషన్ కూడా తోడయ్యాయి.
మీరు సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్న స్కిల్ని ఒక సాఫ్ట్వేర్ సెకండ్లో చేసేస్తుంది. దీని అర్థం ఏంటో తెలుసా? మార్కెట్లో మీ విలువ పడిపోతుంది. కార్పొరేట్స్కి లాభాలు పెరుగుతాయి, కానీ మీ జీతాలు పెరగవు. మీరు ఎంత కష్టపడినా ఆ మెషీన్తో పోటీ పడలేరు. చివరికి మీ దగ్గర మిగిలేది అప్పులు మరియు అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ మాత్రమే. అది స్వేచ్ఛ కాదు, అది ఆధునిక బానిసత్వం.
ఈ ట్రాప్ నుండి బయటపడటం అసాధ్యమా? కాదు, కానీ కష్టం. ఎందుకంటే స్కూల్స్ మీకు డబ్బు కోసం ఎలా పనిచేయాలో నేర్పించాయి, కానీ డబ్బు మీకోసం ఎలా పని చేస్తుందో ఎప్పుడూ నేర్పించలేదు. మిడిల్ క్లాస్ దగ్గర లేనిది డబ్బు కాదు, financial literacy. మీకు సైకిల్స్ గురించి తెలియాలి, మీకు హిస్టరీ గురించి తెలియాలి, డబ్బు ఎప్పుడు చెత్త అవుతుందో, ఎప్పుడు యాసెట్ అవుతుందో తెలియాలి. ఎందుకంటే తెలిసినవాడు సిస్టమ్ని వాడుకుంటాడు, తెలియనివాడు సిస్టమ్ చేతిలో వాడబడతాడు. మిమ్మల్ని భయపెట్టి వదిలేయడం నా ఉద్దేశం కాదు. మిమ్మల్ని ఆ 1% వైపు నడిపించడం నా బాధ్యత. చరిత్రలో ఒక నిజం ఉంది: సిద్ధంగా ఉన్నవాళ్ళు బతికారు, మిగతా వాళ్ళు బతికే ప్రయత్నం చేశారు. ఇందుకే నేను 2026 Crisis Thinking Frameworkని రూపొందించాను. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇది మిమ్మల్ని ఆ ర్యాట్ రేస్ నుండి బయటపడేసి రియాలిటీని చూసేలా చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మిడిల్ క్లాస్ సమస్య డబ్బు కాదు, సమస్య అవగాహన లేకపోవడం. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఇక ముందు మీకు వార్తలు వేరేలా కనిపిస్తాయి, మార్కెట్లు వేరేలా కనిపిస్తాయి. ఇది మొదటి అడుగు మాత్రమే. ఇప్పుడు నిర్ణయం మీ చేతుల్లో ఉంది. మీరు బాధితుడిగా మిగిలిపోతారా లేక విజేతగా మారతారా? చాయిస్ మీది. జ్ఞానం లేని ధైర్యం ప్రమాదం, కానీ చరిత్ర తెలిసిన ధైర్యం విజయం.
మీరు చూసింది Economic History. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.